మానస న్యూస్కి స్వాగతం. మహాశివరాత్రి పర్వదినమున ప్రత్యేక పూజలు. మహాశివరాత్రి పురస్కరించుకుని మల్కాజ్గిరిలో శ్రీ మల్లికార్జున స్వామి దేవాలయము, మల్లన్నగుడి ఆలయ ప్రాంగణంలో శివాలయాలు శివనామ స్మరణతో మారుమోగుతున్నాయి. తెల్లవారుజామున 3 గంటల నుండి భక్తులు పెద్ద ఎత్తున పోటెత్తారు. శివుడికి ప్రత్యేక పూజలు, ఆలయ పూజారులు, భక్తులు భక్తి శ్రద్ధలతో అభిషేకాలు నిర్వహించి శివరాత్రి ఉపవాసాలు ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ఆలయ president E Ramaswamy, secretary Sirigiri Vijay Kumar, treasurer G Mallikarjuna మరియు పలువురు ప్రముఖులు హాజరయ్యారు. మహాశివరాత్రి సందర్భంగా ఆలయాన్ని శివభక్తితో శివుని ఆరాధనలో మునిగిపోయాయి. మానస టీవీ రిపోర్టర్ రాజాలింగం.
భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ స్థిరాసనం కురు. ప్రసీద ప్రసీద ప్రసీద. అదాధ్యానం చాలు. ఒక పుష్పం పట్టుకొని ఆ పరమేశ్వరుడికి నమస్కారం చేసుకోండి.
మేడం ఒక్క స్టెప్ వెనక మేడం, కొంచెం వెనక మేడం, సరిపో జాగానే ఉంది. మేడం ఒక్కసారి ఇక్కడ చూడండి, అందరు ఒక్కసారి ఇక్కడ చూడండి. 1 మినిట్ తర్వాత మాట్లాడండి. ఒక్కసారి ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ మేడం ఒక్కసారి ఆగండి ఆగండి, ఒక్క నిమిషం అయ్యా సడన్ ఒక్క నిమిషం ఆగండి.
అంగారగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. ఉద్బుద్ధ్య సమిష్ట సమస్య శివ సూర్యగ్రహస్య ఉత్తర దిగ్భాగే ఆదిదా ప్రత్యదేవతాసహితాః బృహస్పతిగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం శుక్రంతే అన్యతే గౌరివాసే విశ్వాయ మాయవస్వదాభద్రాదభూషణ్యాదరస్తు. శ్రీ భ్రమరాంబా సమేత మల్లికార్జున స్వామి దేవాలయం, మల్లికార్జున నగర్, మల్కాజ్గిరి పడమర. ఈ దేవాలయం చాలా పురాతనమైనటువంటి దేవాలయం. ఈ దేవాలయం పేరు మీదనే మల్లికార్జునగిరి కాలక్రమేణా మల్కాజ్గిరిగా ఏర్పడడం జరిగినది. ఈ దేవాలయము పూర్వం ఒక అరణ్యంలో, ఒక అడవిలో ఉండేదట. అక్కడ యాదవులందరూ కూడా ఇక్కడ వచ్చేసేసి జాతరలాగా సంవత్సరం సంవత్సరం జాతర చేసుకుంటూ ఇంటికి వెళ్ళేవారట మల్లికార్జునగిరికి వెళ్ళి. తర్వాత అది మల్కాజ్గిరిగా పేరు మారడం జరిగినది. అలాగే ఈ దేవాలయంలో ప్రతి శివరాత్రి రోజు చాలా వైభవోపేతంగా ఉదయం నుండి మళ్ళీ తెల్లవారి వరకు కూడా అభిషేకాలు, కళ్యాణము, సర్వదర్శనము, లింగోద్భవ కాలానికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం తెల్లవారు వరకు జరుగుతుంది. అభిషేకానంతరం స్వామివారికి సప్తహారతులు ఇక్కడ విశేషంగా ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత మహామంత్ర పుష్పము, తీర్థప్రసాదం అయ్యేసరికి తెల్లవారుజామున అవుతుంది. ఇక్కడ ఉన్నటువంటి మహిళలు కావచ్చు, వచ్చే భక్తులు మగవారైతే అభిషేకానికి పంచ సాంప్రదాయ వస్త్రాలతో వచ్చేసి రాత్రంతా భక్తి శ్రద్ధలతో స్వామివారికి అభిషేకిస్తారు. మహిళలు ఇక్కడ కూర్చొని లలితాపారాయణ, ఇక్కడ దేవాలయంలో లలితా భక్త బృందం ఉంది. వారందరూ కూడా ఇక్కడ లలితా పారాయణ, ఖడ్గమాల ఇవన్నీ కూడా పారాయణం చేస్తూ భక్తి శ్రద్ధలతో శివరాత్రి మొత్తం కూడా ఇక్కడే వేడుకలన్నీ కూడా జాగరణగా చేస్తారు. అలాగే ఈ మధ్యకాలంలో దేవాలయం చాలా అభివృద్ధి చేయడం జరిగినది. విశేషంగా ఈసారి దేవాలయంలో చండీశ్వరుణ్ణి మరి వాస్తు గణపతిని సత్యనారాయణ ఇందిరా దంపతులు గారు కూడా దాతలు ఇప్పించగా, దేవాలయానికి అంటే మల్లికార్జున స్వామి దేవాలయానికి చుట్టుముట్టుగా ముగ్గురు కోష్ఠదేవతలు ఉన్నారు. వారు దక్షిణామూర్తి, విష్ణుమూర్తి, బ్రహ్మగారు. వీరిని తూము మనోజ్ కుమార్ తిరుమల టెంట్. ఈరోజు ఈ లలితాభక్తం బృందంలో ఉన్న వాళ్ళందరూ మహిళలందరూ కూడా శ్రీచక్రం పెట్టాలనే ఆలోచనతోటి అమ్మవారు ముందుగా శ్రీచక్రాన్ని పెట్టడం జరిగింది. అందరూ కూడా దానికి పారాయణం చేస్తే బాగుంటుందని 108 మంది మహిళల ఇళ్ళల్లో ముందుగా పారాయణం చేసి ఆ తర్వాత శ్రీచక్రాన్ని ఇక్కడ పెట్టడం చాలా విశేషంగా చెప్పుకుంటున్నాము. ఈ శ్రీచక్రం పెట్టిన తర్వాత కూడా దేవాలయం ఇంకా అభివృద్ధి జరుగుతుందని మా మహిళా భక్తుల బృందం వారిచే, అలాగే దేవాలయ పాలక మండలి అర్చకులమందరం కూడా ముందుకు వెళ్తున్నాము. అలాగే ఈరోజు సాయంత్రము ప్రతి శివరాత్రి రోజున సాయంకాలమున దేవాలయానికి వచ్చే ప్రతి భక్తుడికి కూడా తీర్థ ప్రసాదాలతో పాటుగా రుద్రాక్షని ఇవ్వడం ఆనవాయితీగా ఉంది. దానికి ఎంతమంది వచ్చినా సరే అంతమందికి రుద్రాక్షలు ఇస్తూ ఉంటాము. అలాగే ఈరోజు కళ్యాణం చేయించినటువంటి దాతలు నాగేష్, కిరణ్మయి గారు, వారికి కూడా దేవాలయ తరపున శ్రీ మల్లికార్జున స్వామి వారందరి దాతలందరికీ కూడా ఆ మల్లికార్జున స్వామి యొక్క ఆశస్సులు ఎల్లవేళలుగా ఉంటాయి. మనం ఈరోజు ఇక్కడ కూర్చున్నామంటే కళ్యాణ మండపం ఏర్పాటు చేసిన దాతలు మరి విజయప్రసాద్ రెడ్డి గిరిజా గారు, అలాగే వారితో పాటుగా కోమలరెడ్డి శ్రీదేవి దంపతులు కూడా ఈ కళ్యాణ మండపం వేస్తే బాగుంటుంది దేవాలయంలో అన్న సదుద్దేశంతో కళ్యాణ మండపం నిర్మించడం జరిగింది. ఇలా దాతలందరూ కూడా ఈ దేవాలయం ఇంకా ఏమి చేస్తే అభివృద్ధి అవుతుందన్న సదుద్దేశంతో ప్రతినిత్యం కూడా ఆతృతతో ఏదో విధంగా శ్రమతో కావచ్చు, మహిళలైతే పారాయణంతో చేస్తూ దేవాలయానికి శక్తినిస్తూ, అలాగే కొంతమంది దాతలు ధన రూపంగా వస్తు రూపేణ ఇస్తూ ఉన్నారు. అలాగే వాళ్ళు ఇస్తున్నారు కాబట్టి దేవాలయం ఇంత అభివృద్ధిలోకి చెందింది. భక్తులందరూ కూడా ఈ విధంగా సహాయ సహకారం అందిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. హర నమ పార్వతీపతయే, హర హర మహాదేవా.